Hello friends, welcome back to my channel Reethu tho muchatlu.
Friends, welcome back to my channel
Hello friends, welcome to back to our channel
Reethu tho muchatlu.
Reethu tho muchatlu.
ఈరోజు స్పెషల్ ఏంటి చెప్పు?
జై హింద్. ఇవాళ స్పెషల్ ఏంటంటే ఫ్లాగ్ డే.
దాన్ని independence day అంటారు.
దాన్ని independence day అంటారు.
నువ్వు dance చేస్తున్నావు కదా ఇవాళ, బాగా ప్రిపేర్ అయ్యావా? ఏం dance చేస్తున్నావు, ఏ సాంగ్కి?
నేనా तुम्हें दिखाए साथ इसमें तीची तेलमत मिर्ची और तत्ती है बदवाले।
సరే వెళ్దామా స్కూల్కి? See you in my school.
See you later.
ఎక్కడ మీ స్కూలు?
అంత దూరం వెళ్తే కనిపిస్తుంది.
ఇదే రీతు స్కూల్. వీళ్ళ స్కూల్లో అయితే independence day సెలబ్రేషన్స్ చాలా బాగా చేశారు. ఎక్కడ చూసినా ఫ్లాగ్స్తో చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు. మేము వచ్చేసరికి ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మేము వచ్చిన ఒక 5 మినిట్స్కి రీతు dance కూడా స్టార్ట్ చేసేసారు. ఈసారి చాలా మంది పేరెంట్స్ కూడా అటెండ్ అయ్యారు. ఇక్కడ చూడండి, చిన్న చిన్న పిల్లలు చక్కగా క్యూట్గా రెడీ అయ్యి వచ్చారు. అందరూ చాలా బాగున్నారు.
इस मिट्टी से तिलक करो, ये धरती है बलिदान की।
రీతు పెర్ఫామ్ చేసిన dance అన్నీ హిందీ సాంగ్సే. అండ్ రీతు ఇక్కడ ఫస్ట్ రోలోనే సెకండ్ నించొని ఉంది. చూడండి, చాలా బాగా చేస్తుంది. తనే కాదు, అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా బాగా చేశారు. ఇంత బాగా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి నేర్పించినందుకు వాళ్ళ మేడమ్స్ చాలా గ్రేట్. ఇలా ఏదైనా ఫంక్షన్స్ కానీ ఏదైనా స్పెషల్ డే ఉంటే ఒక 1 వీక్ are 2 weeks before వీళ్ళకి dance కానీ ఏదైనా యాక్టివిటీస్ ఉంటే అవన్నీ ట్రైనింగ్ అయితే ఇస్తారు. అయినా సరే వీళ్ళు ఇంత బాగా చేయడానికి మెయిన్ రీజన్ అయితే వాళ్ళ మేడమ్సే. అండ్ ఇక్కడ dance పెర్ఫార్మెన్స్ అయిపోయాక నెక్స్ట్ యూకేజీ ఎల్కేజీ kids కూడా పెర్ఫామ్ అయితే చేశారు. వాళ్ళు కూడా చాలా బాగా పెర్ఫామ్ చేశారు. ఇక్కడ అందరికీ వైట్ కలర్ డ్రెస్లోనే రమ్మని చెప్పారు. సో అందరూ కూడా వైట్ కలర్లో చాలా బాగా చేశారు అండ్ చాలా క్యూట్గా ఉన్నారు. వీళ్ళు చేసేదానికి ఎదురుగా వాళ్ళ మేడం నించొని ఎలా చేయాలనేది dance స్టెప్స్ అయితే చూపిస్తున్నారు. సో అవి చూస్తూ వీళ్ళు dance అయితే పెర్ఫామ్ చేస్తున్నారు. ఇక్కడ అయితే వీళ్ళు dance పెర్ఫామ్ చేసేటప్పుడు పేరెంట్స్ని అయితే కనిపించకుండా పక్క నుండి వాళ్ళ డ్యాన్స్ని అయితే చూడమని చెప్తారు వాళ్ళ మేడమ్స్. ఎందుకంటే పేరెంట్స్ని చూస్తే వాళ్ళు dance పెర్ఫార్మెన్స్ చేయడం ఆపేసి వాళ్ళనే చూస్తూ లేదా ఏడుస్తారని చెప్పి. సో అందుకే నేను పక్కన నించొని వీడియోని అయితే షూట్ చేస్తున్నాను. సో నేను ఇక్కడ వీడియో షూట్ చేస్తున్నట్టు రీతుకు కూడా తెలియదు. dance పెర్ఫార్మెన్స్ అయ్యాక నన్ను చూసింది.
తనకి dance అంటే చాలా ఇష్టం. సో చాలా బాగా ఎంజాయ్ చేస్తూ dance అయితే చేసింది. ఇంకా dance పెర్ఫార్మెన్స్ అయిపోయాక వాళ్ళకి ప్రైజెస్ కూడా ఇచ్చారు. ఆ వీక్లో వాళ్ళకి కొన్ని యాక్టివిటీస్ పెట్టారు independence day సందర్భంగా. సో అందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి అలాగే ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి చిన్న చిన్న గిఫ్ట్స్ అండ్ సర్టిఫికెట్స్ కూడా ఇచ్చారు, పార్టిసిపేషన్ సర్టిఫికెట్ కూడా. అది అయిపోయాక నెక్స్ట్ యూకేజీ kids అయితే ఇక్కడ పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు. వీళ్ళ స్కిట్ లాగా చేసి ఆ తర్వాత dance చేశారు. వీళ్ళైతే చాలా బాగా చేశారు. అండ్ ఇక్కడ రెడీ అయ్యి వచ్చినందుకు, అంత బాగా రెడీ చేసినందుకు వాళ్ళ పేరెంట్స్కి అలాగే kids కూడా అంత ఓపికగా రెడీ అయినందుకు చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి. అలాగే ఇక్కడ ఒక్కొక్క క్లాస్ వైజ్ dance పెర్ఫార్మెన్స్ అయ్యాక వాళ్ళ వాళ్ళకి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి గిఫ్ట్స్ కూడా ఇచ్చారనమాట. నెక్స్ట్ ఆ క్లాస్ అందరితో ఫొటోస్ కూడా దిగారు మేడమ్స్ అండ్ పేరెంట్స్ కూడా. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం వల్ల kids కి కూడా ఆ డే యొక్క స్పెషాలిటీ ఏంటి, ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు, ఎందుకు ఆ డేకి ఇంపార్టెన్స్ అనేది వాళ్ళకు కూడా అర్థమవుతుంది. సో ఇలాంటి మంచి మంచి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నందుకు స్కూల్కి అలాగే స్టాఫ్కి కూడా అప్రిషియేట్ చేయాల్సిందే. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.